నమస్తే, నాకు ఏమి ఇక్కడ?
రైట్. ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాలు అనేది ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా కళ్యాణదుర్గం టౌన్ మరియు నియోజకవర్గ పరిధిలో అందరూ కూడా మత సామరస్యానికి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకునే పండుగ కాబట్టి అందరూ కూడా ఎవరైతే నిర్వాహకులు ఉంటారో కొన్ని జాగ్రత్తలు ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. జాగ్రత్తలు అవేంటంటే ప్రతి ఒక్కరు కూడా వినాయక ఆ, విగ్రహం ఏదైతే ఉంటుందో దానికి పోలీసు అనుమతి వచ్చి తీసుకోండి. సో దానివల్ల మనకు ప్రతిరోజు వచ్చి అక్కడ జాగ్రత్తలు ఏమి అనేది ఒకసారి చెక్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు పోలీసులు అనుమతి తీసుకోవాలా. అలాగే తీసుకునేటప్పుడు అక్కడ కూర్చొని పెట్టేటప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా రౌండ్ the clock అక్కడే ఆ, పడుకున్న వాళ్ళని చూసుకోవాలా, పగులు పూట కూడా చూసుకోవాలా. అలాగే ఈ కరెంట్ కనెక్షన్ ఏదైతే ఉంటుందో ఎలక్ట్రిసిటీ ద్వారా కరెంట్ కనెక్షన్ అనేది తీసుకోండి. ఆ, దానికి ఎందుకంటే మనకు మామూలుగా వర్షాకాలం కాబట్టి లేకపోతే గాలికి అల్లాడి మన జరిగే ప్రమాదం ఉంటుంది కాబట్టి కరెంట్ కనెక్షన్ అనేది విద్యుత్ అధికారుల ద్వారా తీసుకోండి. తర్వాత ప్రతి ఒక్కరు కూడా వినాయక విగ్రహం అనేది ఊరేగించేటప్పుడు ఖచ్చితంగా ఆ, పోయేటప్పుడు డ్రైవర్ ఖచ్చితంగా తాగకుండా, తర్వాత చుట్టుపక్కల కొద్ది పిల్లలు ఎక్కుతుంటారు కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు పైన వైర్లు అనేది చూసుకుంటూ, తర్వాత మనం ఏదైతే నిమజ్జనం చేస్తామో ఆ నిమజ్జనం చేసే ప్లేస్ లో కూడా చిన్నపిల్లలు లేకుండా లేకపోతే ఈత రాని వాళ్ళు లేకుండా దూరంగా పెడుతూ, అలాగే నిమజ్జనం అనేది జాగ్రత్తగా ఆ, మనం కంప్లీట్ చేసుకుని ఈ ఏదైతే వినాయక నిమజ్జనం అనేది సుఖ సంతోషం మనం సంతోషంతో చేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆహ్లాదంగా సంతోషంగా పండుగ జరుపుకుని అందరం కూడా పీస్ఫుల్ గా ప్రజలు, తర్వాత ఆర్గనైజర్స్, నిర్వాహకులు అందరూ కూడా వాళ్ళ సహకారంతో ఇదంతా కూడా కంప్లీట్ చేపిస్తాం. అదేవిధంగా ఎవరు కూడా ఆ, నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. ఆ ఆన్లైన్ అప్లై చేసుకోవడం వల్ల మనకి ఇక్కడికి వస్తుంది. సో దానికి మనం ఆ, అనుమతులన్నీ పొందిన తర్వాత దానికి క్యూఆర్ కోడ్ అని వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ అనేది ఖచ్చితంగా వాళ్ళ మండపంలో మండపంలో అందించుకోవాలి. అదేవిధంగా దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ లో అప్లై చేసుకుని ఉంటారు, సరిపోతుంది. Thank you.